Telangana assembly సమావేశాలకు బీఆర్ఎస్ అధినేత తొలిసారి ప్రతిపక్ష హోదాలో హాజరయ్యారు. నందినగర్లోని తన నివాసం నుంచి పలువురు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలతో కలిసి అసెంబ్లీకి వచ్చారు kcr. kcr వెంట పల్లా రాజేశ్వర్ రెడ్డి, కౌశిక్ రెడ్డి, అరికెపూడి గాంధీ తదితర ఎమ్మెల్యేలు వచ్చారు. ప్రతిపక్ష హోదాలో తొలిసారి అసెంబ్లీకి అడుగుపెట్టిన తమ నాయకుడికి కార్యకర్తలు ఘనంగా స్వాగతం పలికారు. అయితే కాంగ్రెస్ ప్రభుత్వం నిన్న బడ్జెట్ ను అసెంబ్లీలోకి ప్రవేశపెట్టింది. బడ్జెట్ పై డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క ప్రసంగించారు. డిసెంబర్ నుండి ఇప్పటి వరకు ముప్పై నాలుగు వేల ఐదు వందల డెబ్బై తొమ్మిది కోట్లు సంక్షేమ పథకాలకు ఖర్చు చేశామని తెలిపారు. బడ్జెట్ ప్రసంగం కొనసాగే సమయంలో kcr శాసనసభలో ఉన్నారు. బడ్జెట్ ప్రసంగం పూర్తి అవ్వకుండానే అసెంబ్లీ నుంచి బయటికి వచ్చేశారు. అనంతరం kcr అసెంబ్లీ మీడియా పాయింట్ వద్ద ప్రసంగించారు. కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకొచ్చిన బడ్జెట్ మొత్తం గ్యాస్ ట్రాష్ అని అన్నారు. కొత్త ప్రభుత్వానికి ఆరు నెలల సమయం ఇవ్వాలని మేము పెద్దగా ప్రశ్నించలేదు. కానీ ఈ ఆరు నెలల్లో ప్రభుత్వం రాష్ట్రానికి సంబంధించి ఏ ఒక్క పాలసీ ఫార్ములేషన్ చేయలేదు. మహిళలకు ఇస్తామన్న రుణాలు ఎప్పటి నుంచో ఉన్న పథకమే, వీళ్ళు ఇప్పుడు ఇస్తున్నట్టు చెప్పుకుంటున్నారు అంటూ చెప్పుకొచ్చారు. తాము వ్యవసాయ స్థిరీకరణ కోసం రెండు పంటలకు రైతు బంధు ఇస్తే వీళ్ళ అవగాహన లేమి వల్ల దాన్ని ఎగ్గొట్టే ప్రయత్నం చేస్తున్నారన్నారు. ఇది పూర్తిగా రైతు శత్రు ప్రభుత్వం అంటూ ఇండస్ట్రియల్ పాలసీ ఏమీ లేదు, దాని గురించి స్టోరీ టెల్లింగ్ లా ఉంది తప్ప బడ్జెట్ లా ఏదీ లేదు అన్నారు. వ్యవసాయ పాలసీ ఏంటి, పారిశ్రామిక పాలసీ ఏంటి, IT policy ఏంటి, పేద వర్గాల మీద పాలసీ అనేది ఏంటి, ఇలాంటి విషయాలపై ఏ ఒక్క అంశం లేదు అని ప్రభుత్వం తీసుకొచ్చిన బడ్జెట్ పై ధ్వజమెత్తారు. రేపు అసెంబ్లీలో ఏం మాట్లాడనున్నారు? telangana ప్రజలు అందరూ రేపు జరగబోయే అసెంబ్లీ గురించి వేచి చూస్తున్నారు. ఎందుకంటే kcr ప్రసంగం రేపు ఉండనుంది. ప్రతిపక్ష హోదాలో ఇప్పటికే అసెంబ్లీలో అడుగుపెట్టిన kcr రేపు ప్రసంగించనున్నారు. ఎప్పుడు బీఆర్ఎస్ ప్రభుత్వంపై విమర్శించే కాంగ్రెస్ ప్రభుత్వానికి ఎలా కౌంటర్ ఇవ్వనున్నారు, బడ్జెట్ పై ఎలా స్పందిస్తారు, అసలు ఏం మాట్లాడనున్నారు అనేది ఆసక్తికరంగా ఉంది.